నమస్తే అండి, welcome to Dharani Talkies. అందరికీ ఉండాల్సిన, అందరికీ అవసరమైన, రోజు ఉపయోగపడే, దేనికి బెంగపడకుండా చేసే ఒక మంచి లక్షణం మనం పెంపొందించుకోవాలండి. అదేమిటంటే రిజెక్షన్ ఎదుర్కోవడం. ఛ ఊరుకో, నువ్వేం చేశానులే, నువ్వెందుకు పనికిరావులే, నువ్వు చేసిన పెద్ద పనేం కాదులే, నీలా ఎవడైనా చేయగలడులే అని మీరు ఏ పని చేసినా, ఏం చేద్దాం అనుకున్నా, చేసేసినా, చేస్తున్నా అనేవాళ్ళు బోల్డు మంది పోగవుతారు కదా. అలాంటివి మనం కనుక ఎదుర్కోకపోతే, దాన్ని దాటకపోతే మనం ఏ అడుగు వేయలేం. అలాంటివి విన్నప్పుడల్లా మనకి ఏమనిపిస్తుందంటే విపరీతమైన ఆందోళన, భయము, బెంగ, మన మీద మనకే నమ్మకం కోల్పోవడము, నిజమేనా, నేనేం చేయలేనా, నేను ఇంతేనా అన్న భావన రావడం వల్ల కొత్త ప్రయత్నాలు, కొత్తగా ఆలోచించలేకపోవడం అన్నవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. మనం ఒక దారికి వెళ్ళాలనుకోండి, ఖచ్చితంగా మీరు అది చేరుకునే తీరాలి. చేరుకుని తీరాలన్నప్పుడు మనం ఒక ప్రయత్నం మొదలుపెట్టినప్పుడు ఎవరో ఏదో అన్నారని ఆ ప్రయత్నాన్ని మానేయలేం కదా, కొత్తగా ప్రయత్నించాలి. మనం కొత్తగా ప్రయత్నించాలంటే అప్పటిదాకా అన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆ కొత్త విధానంగా ఆలోచించడానికి ఆధారంగా తీసుకోవాలి. ఇలా ఆధారంగా తీసుకుని ఒక చరిత్ర సృష్టించిన ఆచార్యుల గురించి మనం చెప్పుకుందామండి. ఓ రెండు ముక్కలు చెప్తాను, వినండి. వారి పేరు ఆచార్య చాణక్యులు. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. చాణక్య శపథం అంటారు. ఆయన ఒక శపథం చేస్తారు. ఎవరితోటి? మగధరాజులైనటువంటి నందరాజులతోటి. ఏమని? నేను నా శిష్యుణ్ణి ఈ రాజ్యానికి రాజుగా చేసి తిరిగి వస్తాను అని. దానికి ఒక కారణం, వారి నాన్నగారిని వీరు మరణదండను విధించారని ఒక కారణం, వీరు వెళితే నందరాజు కుమారులు వీరిని అవమానించారని ఒక కారణం మన చరిత్ర చెప్తూ ఉందండి. కారణం ఏదైనా కానీ ఆయన ఆ అవమానాన్ని ఎలా తీసుకున్నారంటే, మీరు ఏ రాజ్యాధికారంతో అయితే అధికారం ఉందని మీరు విర్రవీగుతున్నారో దాన్ని మీ నుంచి తీసుకుని నేను నా శిష్యుణ్ణి అందులో కూర్చోబెడతానంటారు. అప్పటికే ఆయన అర్థశాస్త్ర పితామహుడు అంటారు. అంటే అర్థశాస్త్రంలో ఆయన్ని మించిన వాడు లేరు. వీరికి కౌటిల్యుని అని కూడా పేరు. తర్వాత చాలా తెలివిగా బోళ్ళు ఆలోచించి వారి శిష్యులైనటువంటి చంద్రగుప్తుల్ని ఆ రాజ్యానికి రాజుని చేస్తారు. అంటే మనం గనక తలుచుకుంటే, మనిషి గనక తలుచుకుంటే, ఎవరు ఏమైనా అన్నప్పుడు దానిని ఎదుర్కోగల శక్తి వారన్న మాటల నుంచి ఏరుకోవచ్చు అని. మీరేమీ చేయలేరు, మీకేమీ కాదు, నువ్వేం చేస్తావులే, బోడి బ్రాహ్మడు అన్నారట.
అంతే, ఆయన జుట్టు నేను ముడేను అన్నారట. అంటే హేళన చేయటము, చులకన చేయడము అన్నది ఇప్పుడు కాదు, అప్పటి నుంచి ఉంది. విద్వాంసులు కూడా అన్న చరిత్రలు ఉంది. అలాంటప్పుడు మామూలు వాళ్ళని అనకుండా ఉంటారా జనాలు? అంటారు కదా. ఎప్పుడైతే వాళ్ళు అంటున్నారని మీరు బాధపడో బెంగపడో వారి గురించి ఆలోచిస్తూ మీ లక్ష్యాన్ని దూరం చేసుకోకూడదు. అసలు మన మనోధైర్యము, మనోబలము, మన శక్తి అంతా ఎక్కడుంటుందంటే అలా అన్న వాళ్ళ మీద గెలిచి చూపించటమే. దాన్ని ఎలా మనకి విజయంగా మార్చుకోవచ్చు. మీరు దాన్నే నన్ను ఎవరో ఏదో అన్నారని మనం తాగుబోతులుగా మారిన వాళ్ళని చూస్తాం, అసలు ప్రపంచాన్ని మర్చిపోయే స్థితికి వెళ్ళిపోయే వాళ్ళని చూస్తాం, బెంగలో పడిపోయే వాళ్ళని చూస్తాం, ఒక్కోసారి సూసైడ్ చేసుకునే వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం కదా. టీచర్లు ఏదో అన్నారనో, అమ్మా నాన్న ఏదో అన్నారనో, మొగుడు అన్నారనో, పెళ్ళం అన్నారనో, అంటే ఎవరో ఏదో అన్నారని అవమానించబడి నలుగురులో ఏదో అన్నారని బాధపడిపోయి జీవితాన్ని పాడు చేసుకున్న కథలు మనం వింటూ ఉన్నాం. అలాగే వారు అన్నారని వారి మీద పట్టుదలతోటి జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకున్న కథలు ఉన్నాయి. మనం డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి గురించి చదువుతూ ఉంటే 10 ఏళ్ల పాటు ఆయన్ని చాలా మంది చాలా రకాలుగా ఆయన స్వశక్తితోటి సంపాదించుకున్న నలుగురికి దానం చేస్తున్నా కూడా అన్న వాళ్ళని చూసాం మనం కదా. ఈ మామూలుగా అనలేదు, మనందరికీ వినిపించాయి. మరి ఆయన అక్కడి నుంచే వారు ఏమన్నారో అక్కడి నుంచే కథను ప్రారంభించారు. అంటే చరిత్ర ఎప్పుడు ఏం చెప్తోంది? మిమ్మల్ని ఎవరైతే ఏవైతే అన్నారో ఆ అన్న వాటినే మీరు చక్కటి మెట్టలాగా మలుచుకోగలిగితే మనం సాధించలేనిదేమీ లేదు. ఎవరో ఏదో అన్నారని బాధపడి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. టీచర్లు అంటారు, మరి అంటానికే ఉంటారు. వాళ్ళు టీచర్ అన్నప్పుడు ఏం చేయాలి మనం? టీచర్లు ఎవరైనా నువ్వు చదవట్లేదు అన్నావు అనుకో, మనం స్కూల్కి వెళ్ళేదే చదవడానికి, కాలేజ్కి వెళ్ళిందే ఆ పర్టికులర్ సిలబస్ కంప్లీట్ చేయడానికి కదా. ఒకడికి ఒకసారి చెప్తే వస్తుంది, ఒకసారి 10 సార్లు చెప్తే వస్తుంది. టీచర్లు మీకు రావటం కోసం 10 సార్లు రాయమంటారు, లేకపోతే ఏ కారణం చేత రాయమన్నారు. మీకు నచ్చలేదు అనుకోండి, చదివి చూపించాలి, అంతే తప్ప చచ్చిపోయో బెంగ పెట్టుకునో కోసుకునో కాదు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి అలా ధైర్యంగా ఉండటం నేర్పించండి. ఇంకొకసారి ప్రయత్నించు, 10 సార్లు రాలేదు 11వ సారి వస్తుందేమో, 12 సార్లు రాలేదు 13వసారి వస్తుందేమో, ఎందుకని అన్నారో, నీకేం రాదన్నారు కదా, ఏం రాదు ఎందుకు రాదు అని చేసి చూపించమనే భావన మనం పిల్లల్లో కానీ లేదా మనలో కానీ తెచ్చుకుంటే మన విజయానికి అస్సలు తిరుగుండదండి. విజయం అంటే కోట్లు కోట్లు సంపాదించక్కర్లే, చిరునవ్వుతూ నలుగురిలో ధైర్యంగా తిరగగలగటం కూడా విజయమే కదా. ఏ విజయమైనా మన కాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది. అది విజయాన్ని ఎంత అందంగా మనం పండగలా చేసుకుంటామో, ఎంత మనస్ఫూర్తిగా స్వీకరిస్తామో, అలాగే ఇలాంటి తిరస్కరణని, ఇలాంటి అవమానాలన్నీ కూడా అలాగే తీసుకోవాలండి. అంతవరకే తీసుకుంటే మనం చాలా బాగుంటాం. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. Thank you.